చలన వైకల్యము అంటే ఎముకలు, కీళ్ళు, కండరాల బలహీనత వలన కాళ్ళు, చేతులు కదలికలోని నిర్బంధము. దీనికి కారణము మెదడుకు సంబంధించిన ఏదైనా వ్యాధి ఉండడము అని వికలాంగుల చట్టము పంతొమ్మిది వందల తొంభై ఐదు యొక్క నిర్వచనం. చలన వైకల్యం అంటే ఎముకలు, కీళ్ళు, కండరాల బలహీనత వలన కాళ్ళు, చేతుల కదలికలోని నిర్బంధము. దీనికి కారణము మెదడుకు సంబంధించిన ఏదైనా వ్యాధి ఉండడం. చలన వైకల్యం అంటే ఏమిటి? ఎముకలు, కీళ్ళు, కండరాల బలహీనత వలన కాళ్ళు, చేతుల కదలికలోని నిర్బంధం. అంటే కాళ్ళు, చేతులు కదలవన్నమాట. ఎందుకు? ఎముకలు, కీళ్ళు, కండరాల బలహీనత వలన. ఎముకలు, కీళ్ళు, కండరాల బలహీనత వలన కాళ్ళు, చేతుల కదలికల్లో కదలికలు ఉండవు. దీనికి కారణము మెదడుకు సంబంధించిన ఏదైనా వ్యాధి ఉండడము అని వికలాంగుల చట్టము పంతొమ్మిది వందల తొంభై ఐదు యొక్క నిర్వచనం. చలన సంబంధ వైకల్యం పరిధిలోకి వచ్చు శిశువులు అనాకృతి కలవారు, భౌతిక అంగవైకల్యం కలవారు, పోలియో వ్యాధిగ్రస్తులు, మస్తిష్క పక్షవాతం కలవారు. ఈ చలన సంబంధ వైకల్యం పరిధిలోకి వచ్చే శిశువులు ఎవరు? అనాకృతి కలవారు, భౌతిక అంగవైకల్యం కలవారు, పోలియో వ్యాధిగ్రస్తులు, మస్తిష్క పక్షవాతం కలవారు. కేంద్ర నాడీ వ్యవస్థ లోపం వలన కానీ మధ్య మెదడుకు ఏదైనా వ్యాధికి గురి అవ్వడం వలన కానీ సంభవించే అసాధారణ కదలిక లేదా అవయవాల సమన్వయ లోపము లేదా కండర కదలికల లోపమే మస్తిష్క పక్షవాతం. కేంద్ర నాడీ వ్యవస్థ లోపం వలన కానీ మధ్య మెదడు ఏదైనా వ్యాధికి గురి కావడం వలన కానీ సంభవించే అసాధారణమైన కదలిక లేదా అవయవాల సమన్వయ లోపము కేంద్ర నాడీ వ్యవస్థ లోపం వలన కానీ లేదా మధ్య మెదడుకు ఏదైనా వ్యాధికి గురి అవడం వలన కానీ సంభవించే అసాధారణ కదలిక లేదా అవయవాల సమన్వయ లోపము లేదా కండర కదలికల లోపాన్ని మస్తిష్క పక్షవాతం అంటారు. మస్తిష్క పక్షవాతానికి లోనైన వారు డెబ్బై ఐదు శాతం బుద్ధిలో వెనకబడి ఉంటారని, యాభై శాతం తీవ్రమైన మానసిక లోపాలున్న వారిగా ఉంటారని తెలిపిన వారు హమన్. మస్తిష్క పక్షవాతానికి లోనైన వారిలో డెబ్బై ఐదు శాతం బుద్ధిలో వెనకబడి ఉంటారని, యాభై శాతం తీవ్రమైన మానసిక లోపాలున్న వారిగా ఉంటారని తెలిపింది హమన్. మస్తిష్క పక్షవాతం వలన సంభవించు శల్యలోపము నాలుగు రకాలుగా ఉంటుంది. అవి ఎథటోసిస్, గతిలోపము, స్పాస్టిసిటీ, అనమ్యత లేదా రిజిడిటీ. మస్తిష్క పక్షవాతం వలన సంభవించు శల్యలోపము నాలుగు రకాలుగా ఉంటుంది. అవి ఎథటోసిస్, రెండవది గతిలోపము, మూడవది స్పాస్టిసిటీ, నాలుగవది అనమ్యత. అవయవాలు అన్నీ ఉండి కూడా అంగవైకల్యంతో బాధపడుతుండేవారు ఎథటోసిస్కి గురి అయిన వారు. అవయవాలన్నీ ఉండి కూడా అంగవైకల్యంతో బాధపడుతుండేవారు ఎథటోసిస్కి గురి అయిన వారు. అవయవాలన్నీ ఉండి కూడా అంగవైకల్యంతో బాధపడేవారు ఎథటోసిస్కి గురి అయిన వారు.
మెదడులో ఎక్స్ట్రా పిరమిడల్ ట్రాక్స్ దెబ్బతినడం వలన శరీర భాగాలలో నిరంతర అసంకల్పిత చలనాలు ఉండడమే ఎథటోసిస్. మెదడులోని ఎక్స్ట్రా పిరమిడల్ ట్రాక్స్ దెబ్బతినడం వలన శరీర భాగాలలో నిరంతర అసంకల్పిత చలనాలు ఉండడమే ఎథటోసిస్. చిన్న మెదడులో లోపం వలన ప్రతి కదలిక అపసవ్యంగా ఉండి ప్రాదేశిక సంబంధాలు చాలా హీనంగా ఉండడమే గతిలోపం. అవయవాలన్నీ ఉండి కూడా అంగవైకల్యంతో బాధపడుతుండేవారు ఎథటోసిస్కు గురి అయిన వారు మెదడులోని ఎక్స్ట్రా పిరమిడల్ ట్రాక్స్ దెబ్బతినడం వల్ల శరీర భాగాలలో నిరంతర అసంకల్పిత చలనాలు ఉండడమే ఎథటోసిస్. మెదడులోని ఎక్స్ట్రా పిరమిడల్ ట్రాక్స్ దెబ్బతినడం వల్ల శరీర భాగాలలో నిరంతర అసంకల్పిత చలనాలు ఉండటమే ఎథటోసిస్. చిన్న మెదడులో లోపం వలన ప్రతి కదలిక అపసవ్యంగా ఉండి ప్రాదేశిక సంబంధాలు చాలా హీనంగా ఉండటమే గతి లోపము. చిన్న మెదడులో లోపం వలన ప్రతి కదలిక అపసవ్యంగా ఉండి ప్రాదేశిక సంబంధాలు చాలా హీనంగా ఉండడమే గతి లోపము. తూలి పడిపోవడము, బ్యాలెన్స్ లేకపోవడము, శరీర సమతాస్థితి దెబ్బతినడము ఈ చలన వైకల్యంలో భాగము. గతిలోపము, తూలి పడిపోవడము, బ్యాలెన్స్ లేకపోవడము, శరీర సం చిన్న మెదడులో లోపం వలన ప్రతి కదలిక అపసవ్యంగా ఉండి ప్రాదేశిక సంబంధాలు చాలా హీనంగా ఉండడమే గతిలోపం. తూలి పడిపోవడము, బ్యాలెన్స్ లేకపోవడము, శరీర సమతాస్థితి దెబ్బతినడము ఈ గతిలోపము అనే చలన వైకల్యంలో భాగము. పిరమిడల్ ట్రాక్స్ దెబ్బతిని కండరాల అసంకల్పిత చర్య వలన అనుకున్న వైపుకు అవయవాలు చాచలేని పరిస్థితే స్పాస్టిసిటీ. పిరమిడల్ ట్రాప్స్ ట్రాక్స్ అనేవి దెబ్బతిని కండరాల అసంకల్పిత చర్యల వలన అనుకున్న వైపుకు అవయవాలు చాచలేని పరిస్థితే స్పాస్టిసిటీ. కండరాలు బిగుసుకుపోవడం వలన అవయవాలు కదిలించలేని స్థితి అనమ్యత. కండరాలు బిగుసుకుపోవడం వలన అవయవాలు కదిలించలేని స్థితి అనమ్యత. చలన సంబంధ వైకల్యం గల వారికి గల ప్రత్యేక పాఠశాలలు school for crippled, school for handicapped. చలన సంబంధ వైకల్యం గల వారికి ప్రత్యేక పాఠశాలలు ఏంటి? School for crippled, school for handicapped. పాఠశాలలో ర్యాంపులు నిర్మించేది చలన వైకల్య శిశువుల కోసం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరంలో పదవ తరగతికి సంబంధించి క్రింది విధముగా నలభై నలభై శాతం వైకల్యం ఉన్న ప్రత్యేక అవసరాల విద్యార్థులకు ఉత్తీర్ణత మార్కులు ప్రకటిస్తూ ఉత్తర్వులు జా జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరంలో పదవ తరగతికి సంబంధించి ఈ క్రింది విధంగా నలభై శాతం వైకల్యం ఉన్న ప్రత్యేక అవసరాల విద్యార్థులకి ఉత్తీర్ణత మార్కుల్ని ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అందులో ఇరవై శాతము బదిరులు ఇరవై శాతము, మానసిక వైకల్యము, ఆటిజం, మస్తిష్క పక్షవాతము పది శాతము, అభ్యసన వైకల్యం ఉన్నవారికి ఇరవై శాతము మార్కులు రావాలన్నమాట. అభ్యసన వైకల్యం ఉన్న వాళ్ళకి ఇరవై శాతము ఒక్కో సబ్జెక్టులో మాత్రమే.
అంధులకి ఇరవై శాతం మార్కులు, బధిరులకి ఇరవై శాతం మార్కులు, మానసిక వైకల్యం, ఆటిజం, మస్తిష్క పక్షవాతం ఉన్నవారికి పది శాతం మార్కులు, అభ్యసన వైకల్యం ఉన్నవారికి ఇరవై శాతం మార్కులు ఒక సబ్జెక్టులో వస్తే వారిని ఉత్తీర్ణత మార్కులుగా ప్రకటిస్తూ ఉత్తర్వులు అనేది జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరంలో పదవ తరగతికి సంబంధించి నలభై శాతం వైకల్యం ఉన్న ప్రత్యేక అవసరాల విద్యార్థులకి ఈ ఉత్తీర్ణత మార్కులుంటే చాలు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరంలో ఉత్తర్వులు జారీ చేసింది.